Hello friends, welcome back to our channel. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ దేశంలోని రైతుల కోసం ఒక చారిత్రక ప్రకటన చేశారు. భారతదేశంలో అన్నదాతల స్థితిని బలపరచడమే కాకుండా వారి జీవిత ప్రమాణాలను మెరుగుపరచడానికి ఈ కొత్త నిర్ణయం తీసుకున్నామని ఆయన స్పష్టం చేశారు. మోదీ ప్రకటన ప్రకారం ఇకపై ప్రతి అర్హత కలిగిన రైతుకు సంవత్సరానికి మొత్తం ముప్పై వేలు ప్రభుత్వం నుంచి నేరుగా పొందనున్నారు. ఈ మొత్తం రైతు బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ అవుతుంది. మోదీ మాట్లాడుతూ, రైతు దేశానికి వెన్నెముక, ఆయన చెమటతో దేశ ప్రజల పొట్ట నిండుతోంది. అందుకే రైతు సంతోషంగా ఉండాలి. రైతు బలంగా ఉన్నప్పుడు దేశం కూడా బలంగా ఉంటుంది అని పేర్కొన్నారు. ఇప్పటి వరకు అమలవుతున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందు అందుతూ ఉండేది. కానీ ఇప్పుడు ఆ మొత్తాన్ని ఐదు రెట్లు పెంచి ముప్పై వేలుగా పెంచడం ద్వారా రైతులకు నిజమైన ఆర్థిక భరోసా ఇవ్వడం జరుగుతోందని ఆయన చెప్పారు. రైతులు ఏడాదిలో మూడు విడతలుగా మొత్తం డబ్బును పొందుతారు. ప్రతి నాలుగు నెలలకు ఒక విడతగా పదివేల రూపాయలు రైతు ఖాతాల్లోకి వస్తుంది. ఇలా డబ్బు సకాలంలో రావడం వల్ల విత్తనాలు కొనుగోలు చేయడం, ఎరువులు తెచ్చుకోవడం, వ్యవసాయ పనులు సజావుగా సాగడం ఇవన్నీ కూడా తేలికవుతాయి. అంతేకాకుండా రైతు కుటుంబం గృహ అవసరాలు, పిల్లల విద్య, పశువుల రక్షణ వంటి ఇతర ఖర్చులను కూడా ఈ డబ్బుతో నిర్వహించుకోవచ్చు. ప్రధాని మోదీ స్పష్టంగా చెప్పారు, ఈ పథకం కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, రైతుకు గౌరవం ఇవ్వడం, ఆయన కష్టానికి ప్రతిఫలం ఇవ్వడం కూడా. ఆయన మాటల్లో రైతు చెమట చుక్క విలువ మనం గుర్తించాలి. ఆయనకు సహాయం చేయడం అంటే దేశ భవిష్యత్తుకు దేశ భవిష్యత్తు కాపాడటం అని అన్నారు. ఈ పథకం లబ్ధి పొందడానికి రైతులు తమ భూమి పత్రాలు, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలతో నమోదు చేసుకోవాలి. భూమి పరిమాణం చిన్నదైనా, మధ్యస్థమైనదైనా లేదా పెద్దదైనా అర్హత కలిగిన ప్రతి రైతుకు ఈ డబ్బు అందుతుంది. దీనివల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. డబ్బు ఖర్చు గ్రామాల్లోనే జరుగుతుందని, దాంతో గ్రామీణ మార్కెట్లు, చిన్న వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందుతాయని ప్రభుత్వం భావిస్తోంది. ఇలా ప్రభుత్వ నిబద్ధతగా పేర్కొన్నారు. మనం రైతుకు చేయూత ఇస్తే ఆయన పంటలతో దేశాన్ని పోషిస్తారు. ఇది కేవలం పథకం కాదు, రైతు గౌరవ యాత్ర అని ఆయన అన్నారు. ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు ఉపశమనం కలిగించనుంది. ఇది నిజంగా దేశ వ్యవసాయ రంగంలో ఒక కొత్త అధ్యాయం మొదలైనట్లే. చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.